హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బుల్లితెర కర్ణుడిగా ప్రఖ్యాతిగాంచిన సీనియర్ నటుడు పంకజ్ ధీర్ క్యాన్సర్తో పోరాడుతూ కన్నుమూశారు. చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. మహాభారతంలో ఆయన పోషించిన కర్ణుడి పాత్ర విగ్రహాలను రెండు ఆలయాల్లో ప్రతిష్ఠించి నిత్యం పూజిస్తున్నారు. ఆయన మరణం సినీలోకానికి తీరని లోటు. చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నటుడు పంకజ్ ధీర్ నేడు, అంటే బుధవారం అక్టోబర్ పదిహేనున తుదిశ్వాస విడిచారు. దాదాపు నాలుగు దశాబ్దాలు చిత్ర పరిశ్రమలో రాణించిన లెజెండరీ నటుడు ఆయన. పంకజ్ ధీర్ పేరు చెప్పగానే మహాభారతంలో కర్ణుడి పాత్ర గుర్తుకు వస్తుంది. తొంభై దశకంలో బుల్లితెరపై దూరదర్శన్లో ప్రసారమైన చారిత్రాత్మక టీవీ సిరీస్ మహాభారతంలో పంకజ్ ధీర్ కర్ణుడి పాత్రలో నటించారు. తొంభయో దశకంలో ప్రేక్షకులకు కళ్లకు కట్టినట్లు మహాభారతాన్ని చూపించిన సిరీస్ అది. బీఆర్ చోప్రా దర్శకత్వంలో తెరకెక్కిన మహాభారతం టీవీ సిరీస్ భారతీయ సినిమా రంగం ఉన్నన్ని రోజులు చరిత్రలో ఉంటుంది. ఈ సిరీస్లో కర్ణుడిగా పంకజ్ ధీర్ అద్భుతంగా నటించారు. కర్ణుడి పాత్రకి అప్పట్లో తాను తప్ప ఇంకెవరూ సరిపోరు అనే విధంగా ఆయన నటించారు. అలాంటి నటుడు పంకజ్ ధీర్ మరణించడంతో యావత్ భారత సినీ లోకం మొత్తం విషాదంలో మునిగిపోయింది. క్యాన్సర్ కారణంగా పంకజ్ ధీర్ మరణించారు. కొంతకాలంగా పంకజ్ ధీర్ క్యాన్సర్తో పోరాడుతున్నారు. పంకజ్ ధీర్ మృతిని ధృవీకరిస్తూ ఆయనకి సంతాపం తెలుపుతూ Cine and T V Artist Association అధికారికంగా స్పందించింది. Cine and T V Artist Association మాజీ జనరల్ సెక్రటరీ శ్రీ పంకజ్ ధీర్ గారు మరణించిన విషయాన్ని తీవ్ర షాదకర పరిస్థితిలో తెలియచేస్తున్నాం. ఆయన అంత్యక్రియలు బుధవారం సాయంత్రం తెల్లవారుజాము నాలుగున్నర గంటలకు ముంబైలో జరుగుతాయి అని పేర్కొన్నారు. పంకజ్ ధీర్కి భార్య అనిత ధీర్, కొడుకు నికితిన్ ధీర్ ఉన్నారు. పంకజ్ కొడుకు నికితిన్ కూడా నటుడే. నికితిన్ ధీర్ తెలుగులో కంచె చిత్రంతో నటుడిగా అడుగుపెట్టాడు. హీరోయిన్ సోదరుడిగా ఈశ్వర్ ప్రసాద్ పాత్రలో నటించింది ఇతడే. ఇక పంకజ్ ధీర్ విషయానికి వస్తే ఆయన కర్ణుడి పాత్రలో నటనతో చూపిన ప్రభావమంతా ఇంతా కాదు. ఆయన పోషించిన కర్ణుడి పాత్ర విగ్రహాలని రెండు చోట్ల ప్రతిష్ఠించారు. ఒక ఆలయం ఛత్తీస్ ఘడ్ రాష్ట్రాల్లోని బాస్టర్ అనే జిల్లాలో ఉంది. మరో ఆలయం హర్యానాలోని కర్నల్ అనే పట్టణంలో ఉంది. ఈ రెండు ఆలయాల్లో ప్రజలే తనపై అభిమానంతో కర్ణుడి విగ్రహాలని ప్రతిష్ఠించినట్లు గతంలో ఓ ఇంటర్వ్యూలో పంకజ్ ధీర్ తెలిపారు. నిత్యం ప్రజలు అక్కడ పూజలు చేస్తుంటారట.
తాను అక్కడికి వెళ్లినప్పుడు ప్రజలు ఎనలేని ప్రేమ కురిపించారని పంకజ్ గుర్తు చేసుకున్నారు. అలాంటి కర్ణుడి పాత్రని మళ్లీ బుల్లితెరపై ఆవిష్కరించటం కష్టం అని పంకజ్ ధీర్ పేర్కొన్నారు. పిల్లలకు కర్ణుడు ఎలా ఉంటాడో తెలియచేయడానికి పాఠ్యపుస్తకాలలో పంకజ్ ధీర్ ఫోటోలే ముద్రిస్తున్నారు. ఆ పుస్తకాలలో తన బొమ్మ ఉన్నంతకాలం తాను పోషించిన కర్ణుడి పాత్ర చిరస్థాయిగా ఉంటుందని పంకజ్ అన్నారు. అలాంటి నటుడు మరణించడంతో సినీ రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. పంకజ్ ధీర్ మరణం యావత్ భారత సినీలోకాన్ని విషాదంలో ముంచింది. బుల్లితెరపై కర్ణుడిగా ఆయన నటనా ప్రభావం ఎంతగానో గుర్తింపు పొందింది. రెండు ఆలయాల్లో నిత్యం పూజలు అందుకుంటున్న ఆయన వారసత్వం చిరస్థాయిగా నిలిచిపోతుంది.